హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు అల్లం వెల్లుల్లి వేసి మామిడికాయ ఊరగాయ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్స్ ఒకరు అడుగుతున్నారండి, ఒక 2 కాయలతోటి అల్లం వెల్లుల్లి వేసి మామిడికాయ పచ్చడి పెట్టి చూపించమని. సో వారి కోసంగా ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎవరైనా పర్ఫెక్ట్గా ఈజీగా పెట్టుకునే విధంగా గ్రాముల్లో కప్పులతో సహా కొలతలు కరెక్ట్గా చెప్పాను. ఈ వీడియో పూర్తిగా చూసి మీకు మామిడికాయ పచ్చడి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పెట్టుకోవాలి అనిపిస్తే ట్రై చేయండి. మరి తయారీ విధానాన్ని చూపిస్తారండి. ఈ మామిడికాయ పచ్చడి కోసం ఈ సైజులో ఉన్నవి 2 మామిడికాయలు తీసుకున్నాను. మన సబ్స్క్రైబర్స్ 2 మామిడికాయలతోటి పచ్చడి చేసి చూపించమని చెప్పారు కదా, అందుకని 2 మామిడికాయలు తీసుకున్నాను. ఈ మామిడికాయలు ఎంచుకునేటప్పుడు మీరు బాగా గట్టిగా ఉండి పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకోండి. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ మామిడికాయలు హాఫ్ కేజీ ఉన్నాయండి. ఇలా తీసుకున్న మామిడికాయల్ని నీట్గా కడిగి తడి లేకుండా తుడుచుకొని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కొట్టించుకోండి. ఇలా కొట్టించుకున్న ఈ ముక్కలకి మధ్యలో ఇలా లేయర్ లాగా ఉంటుందండి. ఒక్కొక్క ముక్కకి ఈ లేయర్ని తీసేసేయండి. ఈ లేయర్ ఉండడం వల్ల పచ్చడి పాడైపోతుంది, ఎక్కువ రోజులు నిలువ ఉండదు. అందుకని ఈ లేయర్ని తీసిన తర్వాత పొడి క్లాత్ తోటి నేను ఇక్కడ చూపించినట్లు ప్రతి ముక్కని నీట్గా తుడుచుకొని పక్కన పెట్టుకోండి. అన్ని ముక్కల్ని ఇలా తుడుచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ కేజీ మామిడికాయలకి అల్లం వెల్లుల్లి వచ్చేసి 125 గ్రామ్స్ దాకా పడుతుంది. అంటే కేజీకి పావు కేజీ చొప్పున తీసుకోవాలండి. మనం హాఫ్ కేజీయే తీసుకుంటున్నాం కాబట్టి 125 గ్రామ్స్ అల్లం వెల్లుల్లి తీసుకోవాలి. అల్లము వెల్లుల్లి రెండు సమానంగా తీసుకోండి. ఇలా తీసుకున్న అల్లం వెల్లుల్లిని ఏ మాత్రం తడి లేకుండా బాగా ఆరబెట్టేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కారం కూడా సేమ్ 125 గ్రామ్సే తీసుకోవాలండి. ఒకవేళ మీరు కేజీ మామిడికాయలతో చేసుకుంటే పావు కేజీ దాకా కారం పడుతుందనమాట. నేను ఇక్కడ మెజరింగ్ కప్పు వెయిట్ తీసేసి కారాన్ని కొలుస్తున్నాను. మీకు మళ్ళీ కప్పుల్లో ఎలా తీసుకోవాలి అనేది మళ్ళీ చెప్తానండి. ఫస్ట్ అయితే మీకు వెయిట్లో చూపిస్తున్నాను, మీకు ఈజీగా అర్థం అవడం కోసం. ఇలా 125 గ్రామ్స్ కారాన్ని తీసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు ఉప్పును కొలుచుకోండి. ఉప్పు అయితే నేను 100 గ్రాములు తీసుకుంటున్నాను. మామూలుగా అయితే 125 గ్రామ్స్ ఉప్పు పడుతుంది. ఎందుకంటే ఉప్పు నిలువ పచ్చళ్ళలో మరీ ఎక్కువైపోతే అంత బాగుండదు కాబట్టి కొద్దిగా ఉప్పు తగ్గించే వేసుకోవాలి. అందుకనే 100 గ్రాములు తీసుకున్నాను. కల్లుప్పునే వాడాలి నిలువ పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే. ఈ ఉప్పుని ఒక 2 గంటలు ఎండలో ఎండబెట్టి తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలా ఉప్పును కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత పోపు పెట్టుకోండి. ఈ పోపు కోసంగా ప్యాన్లోకి పావు లీటర్ దాకా పల్లీ నూనె పోసుకొని ఈ నూనె కాస్త కాగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఒకవేళ మీకు ఇంగువ నచ్చకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. నేను ఇక్కడ పల్లీ నూనె తీసుకున్నాను కదా, మీరు కావాలి అంటే నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగకూడదండి. ఆ వేడికే కాస్త మగ్గినట్లు వేగినట్లు అవుతుంది. అలా ఉంటే సరిపోతుంది. బాగా ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోకూడదు పచ్చడికి ఎప్పుడు. అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలుపుకొని ఈ ఆయిల్ని బాగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఇది చల్లారుతూ ఉంటుంది. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం ముందుగా తుడిచిపెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ మామిడికాయ ముక్కల్ని నేను ఇక్కడ చూపించినట్లు కొలుచుకోవాలి. ఇలాంటి గిన్నెలు అందరికీ ఇళ్లల్లో ఉంటాయి కదా, ఇలాంటి గిన్నెని కొలతగా పెట్టుకొని 4 గిన్నెలు మామిడికాయ ముక్కలు వచ్చేటట్లు చూసుకోండి. మామిడికాయ ముక్కల్ని గిన్నెకి ఫుల్గా వేసుకోండి. మీకు గ్రాముల్లో కావాలి అంటే నేను ఫస్ట్ చూపించాను కదా, అవన్నీ గ్రాముల్లో చూపించానండి. డైరెక్ట్గా అలా గ్రాముల్లో తీసుకొని అన్నీ వేసి కలుపుకోవచ్చు. లేదు మీకు కప్పుల్లో కావాలి అంటే నేను ఇక్కడ చూపించినట్లు కప్పుల్లో కొలుచుకొనైనా తీసుకోవచ్చు. అందుకని రెండు విధాలుగా చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, 4 గిన్నెల మామిడికాయ ముక్కలు వచ్చాయి కదా. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. 3 లేదా 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ పసుపు ఆయిల్ అనేది ముక్కకు పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఇలా ఆయిల్లో ఫస్ట్ ముక్కల్ని వేయడం వల్ల మీకు ముక్క సంవత్సరం పాటు మెత్తబడకుండా గట్టిగా అలానే ఉంటుందండి. అందుకని ఫస్ట్ ముక్కల్లో ఆయిల్ పోసి కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నింటికి ఆయిల్ పసుపు బాగా పట్టేటట్టు కలిపిన తర్వాత ఈ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గిన్నెల కొలతలతో మీకు ఉప్పు కారం అన్నీ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో అన్నీ కొలుచుకోండి. ఫస్ట్ మనం మామిడికాయ ముక్కలను కొలుచుకున్న గిన్నెతోనే కొలతగా పెట్టుకొని ఈ విధంగా కారం కొలుచుకోండి. ఎగ్జాక్ట్గా 125 గ్రామ్స్ వస్తుంది మీకు కారం అనేది. అలాగే ఉప్పును కూడా కొలుచుకోండి. సేమ్ అదే గిన్నెతోటి ఉప్పు ఎంత ఉందో చూసుకోండి. ముప్పావు కప్పు దాకా వచ్చింది కదా, ఒక పావు కప్పు తగ్గించేసినట్లు ఉంటుందండి. ఎందుకంటే ఉప్పు ఎక్కువైపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది కాబట్టి చూసుకొని మూడో రోజు ఉప్పు సరిపోకపోతే కలుపుకోవచ్చు. అందుకని ముప్పావు కప్పు దాకా ఉప్పు వేశాను. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా మెంతుపిండి కూడా వేసుకోండి. మెంతుల్ని వేయించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా కొద్దిసేపు ఎండలో ఎండబెట్టిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకుని ఆ పొడిని వేసుకుంటే సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి మెంతుపిండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోండి. నేను ఫస్ట్ మెజరింగ్ చేసి చూపించాను కదా మీకు అన్ని కొలతలు, అవే కొలతలు కప్పులతో కూడా సేమ్ అదే ఉంటాయండి. కప్పులతో కావాలంటే ఇలా కొలుచుకోండి, లేదు మెజరింగ్ చేసి కావాలంటే అలా అన్నీ మెజరింగ్ చేసుకొని కలుపుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. రెండు విధాలుగా చూపించాను నేను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడి మొత్తాన్ని ఈ మామిడికాయ ముక్కల్లో వేసుకొని కలుపుకోవాలి. కొంతమంది ఆవు పిండి కూడా వేసుకుంటారండి. ఆవు పిండి మామూలుగా అయితే అవసరం లేదు, మీకు కావాలి అంటే 1 టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది, అంతకు మించి ఎక్కువ వేయొద్దు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పోపు వేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపుని ఆయిల్తో సహా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఉప్పు ఒక్కటే కొద్దిగా సరిపోలేదు అనిపిస్తే మూడవ రోజు టేస్ట్ చూసుకొని కొద్దిగా ఉప్పు కలుపుకోవచ్చు, ఎందుకంటే ఉప్పు కొద్దిగా తగ్గించే వేసుకోవాలి ఫస్ట్ టైము. అలాగే ఆయిల్ కూడా సరిపోతుంది. ఒకవేళ ఆయిల్ కూడా సరిపోలేదు అనిపిస్తే మూడో రోజు కొద్దిగా ఆయిల్ కూడా కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. మీకు ఫస్ట్ ఇలా కలుపుకున్నప్పుడు డ్రైగా ఉన్నట్లు ఆయిల్ సరిపోలేదేమో అన్నట్లు ఉంటుంది. మూడవ రోజుకి ముక్క బాగా ఊరి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి ఏదైనా పొడి క్లాత్ని చుట్టేసి మూత పెట్టేసి ఒక 3 రోజులు పక్కన పెట్టేస్తున్నాను. మీరు కావాలంటే ఈ విధంగా ఉన్నప్పుడే జాడీలోకి తీసుకొని ఒక 3 రోజులు పక్కన పెట్టేసుకోండి. ఎక్కడ తడి తగలని చోట పెట్టుకోండి. 3 రోజుల తర్వాత చూపిస్తాను మీకు. 3 రోజుల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, ఈ విధంగా ఊరుతుంది పచ్చడి మీకు. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోలేదు మీకు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసుకోండి. అలాగే ఆయిల్ సరిపోలేదు అనిపించినా కానీ కొద్దిగా ఆయిల్ కలుపుకోవచ్చు. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలి అంటే ఇలా పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. 1 ఇయర్ పాటు నిలువ ఉంటుంది కూడా. ఇలా పచ్చడిని మూడవ రోజు కలుపుకొని జాడీలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు 1 ఇయర్ వరకు నిలువ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.